డివిజన్లో నెలకొన్న అన్ని సమస్యలను పరిష్కరిస్తామని రాజమహేంద్రవరం సిటీ ఎమ్మెల్యే ఆదిరెడ్డి శ్రీనివాస్ అన్నారు. స్థానిక యాభైవ డివిజన్లోని భాస్కర నగర్, సుబ్రహ్మణ్య నగర్, చౌడేశ్వరి నగర్ తదితర ప్రాంతాల్లో టీడీపీ రాష్ట్ర కార్యదర్శి కాశీ నవీన్ కుమార్, డివిజన్ ఇన్ఛార్జ్ మరుకుర్తి రవి యాదవ్, నగర ప్రధాన కార్యదర్శి బుడ్డిగా రాధా, హరి బెనర్జీ, నగరపాలక సంస్థ అధికారులు తదితరులతో కలిసి పర్యటించారు. ఆయా ప్రాంతాల్లో డ్రైనేజీలు, రోడ్లను పరిశీలించారు. డివిజన్లో అవసరమైన ప్రాంతాల్లో డ్రైనేజీలు, సీసీ రోడ్లు, కల్వర్ట్ల నిర్మాణం చేపట్టాలని నగరపాలక సంస్థ అధికారులను ఆదేశించారు. అందుకు సంబంధించిన అంచనాలు తయారు చేయాలని సూచించారు. డివిజన్లోని శివారు ప్రాంతంలో రాత్రి సమయాల్లో కొంతమంది ఆకతాయిలు ఇష్టానుసారం ప్రవర్తిస్తున్నారని, మద్యం, గంజాయి సేవిస్తూ ఇబ్బంది పెడుతున్నారని స్థానికులు ఎమ్మెల్యే ఆదిరెడ్డి శ్రీనివాస్ దృష్టికి తీసుకురాగా ఆయన స్పందించి ఆ ప్రాంతంలో ఎక్కువ గస్తీ నిర్వహించేలా చర్యలు తీసుకోవాలని పోలీసులకు సూచించారు. అనంతరం మాట్లాడుతూ స్థానిక సమస్యల పరిష్కారానికి అభివృద్ధి కూటమి ప్రభుత్వం ప్రాధాన్యత ఇస్తుందని, డివిజన్లో అనేక సమస్యలు నెలకొన్నాయని, గత పాలకులు కమిషన్లకు ప్రాధాన్యత ఇచ్చారు కానీ అభివృద్ధి సమస్యల పరిష్కారాన్ని గాలికి వదిలేశారన్నారు. పారిశుద్ధ్యం చాలా అధ్వానంగా ఉన్నట్లు తాము నిర్వహించిన పర్యటనలో తెలుసుకున్నామని, పారిశుద్ధ్యం మెరుగుపరచాలని సచివాలయ సిబ్బందిని ఆదేశించామన్నారు. స్థానిక నాయకులు, మహిళలు, యువకులు తదితరులు ఈ పర్యటనలో పాల్గొన్నారు.